హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం హరహర మహాదేవ శంభో శంకర. సంపూర్ణ కాశీఖండమండి, భాగము ఎనిమిది. గృహపతికి వరం ఇస్తాను అని ఎవరు ప్రత్యక్షమయ్యారు? వేదము ప్రారంభించిన మూడేండ్లలో పదు క్రమదులు పూర్తి చేశాడు. బాలుడు గురుముఖత నామ మాత్రమే నేర్పి స్వయం కృషితో వేద విశారదుడని అనిపించుకున్నాడు. నారద మహర్షి వీరి ఆశ్రమానికి వచ్చి కుమారుడైన గృహపతిని చూసి అతని వినయానికి ముచ్చటపడి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అతని శరీర లక్షణాలను పరీక్షించాడు. దేవముని దారంతో అతని శరీర శరీరమాయములను కోల్పించాడు. అడ్డము నిలువు కలిపి నూట ఎనిమిది అంగుళాలున్నాడని చెప్పాడు. ఇలాంటి లక్షణము పృథ్వీపతికే ఉంటుందని తెలిపాడు. అతని అవయవాలలో ఐదు సూక్ష్మాలుగా, ఐదు దీర్ఘాలుగా, ఏడు రక్తాలుగా, ఆరు ఉన్నతాలుగా, మూడు విశాలంగా, ఐదు సూక్ష్మాలుగా, గంభీరాలుగా ఉన్నాయని తెలిపాడు. ఇలా ముప్పై రెండు అవయవనాలు ఉండాలని సూచించాడు. దీర్ఘవయనాల వల్ల దీర్ఘాయువు కలుగుతుంది. తమ పుత్రుడు గృహపతికి అరిష్టం సంభవించే సూచనలున్నాయని నారద మహర్షి చెప్పి చెప్పినందుకు తల్లిదండ్రులైన విశ్వనాథుడు, శుచిస్మతి తీవ్ర ఆందోళన పడుతున్నారు. ఒకరోజు కొడుకు అర్ధరాత్రి తల్లిదండ్రుల రోదనను మెలకువ వచ్చి దుఃఖానికి కారణం అడిగాడు. వారు వివరంగా చెప్పాడు. అతడు వరాకివని చందలమైన పురుగు ఏమి చేయగలదు? నేనిప్పుడే ప్రతిజ్ఞ చేస్తున్నాను, మీ కుమారుడిని నైనా నేను నా మృత్యువును కారణభూతం అవుతున్న విద్యాత్వహిని నాశనం చేస్తాను అన్నాడు. వారు ఆ మాటలు పరమ సంతోషపడ్డారు. శివుని మహిమలను గుర్తు చేసుకున్నారు. కుమారుడైన గృహపతి వెంటనే బయలుదేరి కాశీపట్నం చేరాడు. మణికర్ణిక పట్నం చేరి గంగా స్నానములో పునీతుడై విశ్వేశ్వర దర్శనం చేసుకున్నాడు. ఆ జ్యోతిర్లింగాన్ని దర్శించి ధన్యుడయ్యాడు. విశ్వేశ్వరుని అభిషేకం చేసి నీలోత్పలాలతో పూజ చేశాడు. ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి కందమూలాలను తింటూ రోజు వెయ్యి ఎనిమిది పుష్పాలతో పూజిస్తూ ఆరు నెలలు పదిహేను రోజులు గడిపాడు. రాలిన ఆకులను మాత్రమే భక్షిస్తూ బలం మాత్రమే త్రాగుతూ మరో ఆరు నెలలు ఆ శివలింగానికి పూజ జరిపాడు. ఇలా రెండు సంవత్సరాలు తీవ్ర ధ్యానం చేశాడు. అప్పుడు అతనికి పన్నెండవ ఏడు వచ్చి నారదుడు చెప్పిన గండం సమీపించింది. వజ్రాయుధముతో ఇంద్రుడు వచ్చి బృహస్పతి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. వరం ఇస్తాను గ్రహించమన్నాడు. గృహ బృహస్పతి, నీ వరం నాకక్కరలేదు, నాకు వరం ఇవ్వాల్సిన వారు శంకర మహాదేవుడొక్కడే అని కరాఖండిగా చెప్పాడు. దేవేంద్రుడు, నాకంటే శంకరుడు అంటూ వేరే లేడు, నేనే దేవదేవుడిని, వరం కోరుకో అన్నాడు. బృహస్పతి, అహల్య జారుడిని నువ్వు, నేను పశుపతిని తప్ప వేరొకరి నుండి వరాన్ని గ్రహించను అని చెప్పేశాడు. కోపావేశంతో ఇంద్రుడు వజ్రాయుధము ఎత్తి ఆ బాలుని మీదకు వంచాడు. తరువాయి భాగం రేపు తెలుసుకుందామండి.